అందరికీ నమస్కారాలు ఈరోజు పల్నాడు ప్రాంతంలో ఈ యొక్క ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి హింసకి బాధ్యత ఎవరు ఈసీ డీజీపీ సిఎస్ వైఫల్యం కాదా ఎందుకు నివారించలేకపోతూ ఉన్నారు దీని వెనుక కుట్ర ఏంటి ఎన్నికలప్పుడు కావచ్చు ఎన్నికలు అయిపోయిన తర్వాత కావచ్చు గత చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి ఓటమి భయంతో దాడులు ప్రోత్సహిస్తూ ఉన్నారు ఓటమి భయంతో ఎన్నికల తర్వాత కూడా ఒక వర్గాన్ని కాపాడుకోవడం కోసం రక్షణగా ఉండేటువంటి దానికోసం కోసం ఈ యొక్క దాడులను ప్రోత్సహిస్తున్నట్టు స్పష్టంగా కనపడుతూ ఉంది ఓడిపోయిన తర్వాత కూడా కేసుల్లో ఉంటే ఒక నాలుగు వందల మందో ఐదు వందల మందో రక్షణలాగా ఉంటారు అనేటువంటి ఆలోచన స్పష్టంగా కనపడుతూ ఉంది తెలుగుదేశం పార్టీ ఏనాడు దాడులను ప్రోత్సహించలేదు ఈరోజు మాచవరం మండలం పిన్నెల్లి గ్రామం వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ గ్రామం రావడం కష్టంలో ఉంది కొన్ని కుటుంబాలనే వెలివేశారు తిరిగి మరలా ఇటీవల హైకోర్టు ఆదేశాలతోటే గ్రామంలోకి రావడం కూడా జరిగింది అటువంటి మాచవరం మండలంలోని పిన్నెల్లి గ్రామంలో పెట్రోల్ బాంబులు దొరికితే రహస్యంగా ఉంచాల్సినటువంటి కారణం ఏంటి రహస్యంగా ఉంచటంలో మరి దానికి పోలీసులు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకు రహస్యంగా ఉంచారు ఎవరిని కాపాడాలనుకుంటున్నారు ఆ బాంబు ఏ పార్టీకి సంబంధించినటువంటి స్పష్టంగా వైకాపాకు సంబంధించినటువంటి పెట్రోల్ బాంబులు ఆ బాంబులే కనుక పేది ఉంటే గ్రామం ఏమైంది రావణ కాష్టం కాలిపోయి ఉండేది అటువంటిది ఈరోజు పోలీసుల మెతక వైఖరి కారణం ఏంటి గత ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నియమించినటువంటి డిఎస్పి సిఐలు ఎస్ఐలు కింది స్థాయి అధికారులు కాబట్టే మెతక వైఖరి అవలంబిస్తూ ఉన్నారు ఈ యంత్రాంగం మొత్తం మారిస్తే తప్ప పలువునాడులో కంట్రోల్ అయ్యేటువంటి అవకాశం లేదు ఎందుకంటే వాళ్ళు నియమించిన ఆ ఎమ్మెల్యేలు ఆ మంత్రులు నియమించినటువంటి సిఐలు ఎస్ఐలు డిఎస్పీలు ఏఎస్ఐలు మొత్తం యంత్రాంగం అంతా వారు నియమించినటువంటి కారు కాబట్టి వారు వారికి తొత్తుల్లాగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ దాడులు ఈ విధంగా యథేచ్ఛిగా జరగడానికి కారణం ఎందుకంటే ముఖ్యమైన నాయకులను అరెస్ట్ చేయట్లేదు తప్పించి తిరుగుతూ ఉన్నారు ఏమి చేసినా మా జ్యోతికి రారు అనేటువంటి ధైర్యం వాళ్ళకు ఉంది ఈరోజు కనుకనే ఇటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి మళ్ళీ మాదల్లో పెట్రోల్ బాంబులు దొరికినాయి ఎవరి పెట్రోల్ బంబులు తయారు చేస్తుంటారో కనిపెట్టలేరు పోలీసులు పోలీసులు అనుకుంటే ఒక్క నిమిషంలో పెట్రోల్ బాంబులు ఎవరు తయారు చేస్తున్నారు బాంబులు ఎవరు తయారు చేస్తూ ఉన్నారు దాడులకి కీ పర్సన్ ఎవరు అనేటువంటిది వన్ డే వన్ అవర్లో పోలీసు అనుకుంటే కనిపెట్టవచ్చు కానీ ఎస్పీ ఒక్కరే ఎన్నికలు కమిషన్ పరిధిలోకి వచ్చిన తర్వాత వచ్చారు తప్ప కింద యంత్రాంగం మొత్తం వైసీపీకి సంబంధించిన నాయకులు అపాయింట్ చేసినటువంటి వాళ్ళు ఉండటం వలన వాస్తవాలు బయటికి రానివ్వటం లేదు ఉన్నతాధికారి దృష్టికి కూడా దాచిపెడతా ఉన్నారు కాబట్టి కింద యంత్రాంగం మొత్తాన్ని రీషఫుల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అప్పుడే శాంతి భద్రతలు ఉండేటువంటి అవకాశం పల్నాడు ప్రాంతంలో ఉంది కాబట్టి దీనికి సిఎస్ కానీ ఎన్నికల కమిషన్ కానీ డీజీపీ కానీ బాధ్యత వహించాలి కాబట్టి వెంటనే కింది స్థాయి అధికారులు అందరి చర్యలు తీసుకోవాలి ఇటువంటి దాడులు మాచర్ల కావచ్చు నర్సరావుపేట కావచ్చు చిత్తకలూరుపేట కావచ్చు గురజాల కావచ్చు సత్తెనపల్లి కావచ్చు పెదకూరుపాటు కావచ్చు వినుకొండ కావచ్చు ఎక్కడ దాడులు జరగలేదో చెప్పమంటున్నారు డీజీపీని ఎక్కడ ఏ నియోజకవర్గంలో మీరు దాడులు ఆపగది ఎందుకు రాళ్ళు కర్రలతోటి ప్రీప్లాన్డ్గా ఉన్నారు ఎందుకు పెట్రోల్ బంపులు పెట్టుకొని కూర్చున్నారు వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి డీజీపీ కానీ సిఎస్ కానీ కాబట్టి వీటన్నిటికీ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నియమించిన అధికారులు ఉండటమే దీనికి ప్రధానమైనటువంటి కారణం క్రింది స్థాయి అధికారుల చర్యలు తీసుకోవాలి పక్షపాత ద్వారా నుండే అధికారులమే చర్యలు తీసుకోవాలి వైకాపా నాయకులు ఎందుకు తప్పించుకుంటారంటే వాళ్ళు కమ్యూనికేషన్ పాస్ ఆన్ చేయబట్టే తప్పించుకుంటా ఉన్నారు కాబట్టి దీని మీద ఎన్నికల కమిషన్ ఢిల్లీ పిలిపించారు ఈరోజు సిఎస్ని డీజీపీని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి కింది స్థాయి యంత్రాంగం మొత్తాన్ని రీషఫ్ల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ యంత్రాంగం ఉండగా జిల్లా ఉన్నతాధికారులు కూడా సరియైన సమాచారం వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి దీనికి సిఎస్ డీజీపీ ఎన్నికల కమి ఏదైతే రాష్ట్ర ఎన్నికల కమిషన్లో బాధ్యత వహించాల్సిందే దీని మీద ఇప్పటికైనా పల్నాడు ప్రాంతంలో ఎందుకు వస్తూ ఉంది రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే ఇరవై ఐదు పార్లమెంట్లు ఉంటే ఎక్కడా లేనటువంటిది ఓన్లీ నాలుగు ప్లేసెస్లో ఎందుకు జరుగుతూ ఉంది నాలుగు ప్లేసెస్ బాధ్యులు ఎవరు తాడిపత్రి కావచ్చు చంద్రగిరి కావచ్చు మాచల్ల కావచ్చు నరసరావుపేట కావచ్చు పల్నాడు ప్రాంతంలో ఎందుకు జరుగుతూ ఉంది కారణం ఎవరు రాష్ట్ర ఎన్నికల కమిషన్ డీజీపీ సీఎస్ బాధ్యత వహించాలి వీరు ఎప్పుడైతే కఠినంగా వ్యవహరిస్తారో సరైన ఎవరైతే కీ పర్సన్స్ వైకాప్ సంబంధించినటువంటి వారు ఉన్నారో వారిని అరెస్ట్ చేస్తుంటే విత్న్ వన్ అవర్లో కంట్రోల్లోకి వచ్చి ఉండేది కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ పెట్రోల్ బాంబు తయారు చేస్తున్న వ్యక్తుల్ని ఇమీడియట్ అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది పిన్నేలి గ్రామంలో అదేవిధంగా మాదవ గ్రామంలో ఈ పెట్రోల్ పంపులు ఎక్కడి నుంచి వచ్చినాయి స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది దీని మీద జిల్లా ఎస్పీ కూడా రెస్పాండ్ అవ్వాలి దీని మీద ఒక పబ్లిక్ ప్రజలకి శాంతి భద్రతలు ఉన్నాయి పోలీస్ కంట్రోల్లో ఉంది ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేము అనేటువంటి భరోసా కూడా జిల్లా పల్నాడు ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది దీని మీద వెంటనే సిఎస్ డిఎస్ డీజీపీ కానీ ఎన్నికల కమిషన్ కానీ పలనాడు మీద ప్రత్యేక దృష్టి పెట్టి పలనాడుకు ఒక కమిటీ వేశారు తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పోయి పర్యటించడానికి వాస్తవ పరిస్థితుల్లో అధ్యయనం చేయడానికి మీకేంటి అభ్యంతరం వేసిన కమిటీని మెదని ఎవరు అక్కడేమో మీరు ఆపు ఆపలేరు దాడుల్ని దౌర్జన్యాలను ఆపలేరు గుమ్మిగూడి ఒక ఇంట్లో ఉంటే వాళ్ళని కంట్రోల్ చేయలేరు హౌస్ అరెస్టులు చేశామని చెప్తున్నారు హౌస్ అరెస్టులు డే వన్ నాడు చేసినట్టు అన్నీ జరిగి కాదు కదా కాబట్టి వెంటనే ప్రభుత్వం ఏదైతే డీజీపీ సీఎస్ ఉన్నారో సీరియస్గా తీసుకోవాలి బాధ్యత అయినటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం